హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో ఇప్పుడు మీరు మీ ముందున్న ఛాలెంజ్లు ఒకటి, హరిహర వీరమల్లు అక్టోబర్లోగా విజయదశమికైనా రిలీజ్ చేయడం, లేదా డిసెంబర్కి రిలీజ్ చేయడం, పార్ట్ 2 ప్లాన్ చేసుకోవడం,
అది దైవానుగ్రహం.
తర్వాత జనసేనలో మీ క్రియాశీలక రాజకీయాలు, రాబోయే రోజుల్లో ఎలక్షన్లో ఎన్నికల్లో పోటీ చేస్తారా రత్న గారు?
లేదండి, ఆ థాట్ నాకు ఏం కాదు, కానీ
బట్ ఒక స్టేట్ మ్యాన్ లాగా ఉండిపోతారు వెనకాల.
వర్క్ చేయాలని అంతే, సపోర్ట్గా ఉండాలని.
రైట్, అదేలేండి. అదే మీరు బేసిక్గా you're also of a wider thinking. మీ సినిమాల ద్వారా మీరు ఊరికే ఏదో జయమాలిని పాటలు పెట్టుకుని సినిమాలు హిట్ చేసుకుందాం అనుకోలేదు. ముందు తీసిందే కర్తవ్యం.
నేను ఉన్నంత వరకు ఒకటి నాకు నా లైఫ్లో నాకు ఒకటి సినిమా, ఇంకోటి దైవభక్తి. నేను 42 ఇయర్స్గా శబరిమలకి వెళ్తున్నా. 41 ఇయర్స్ వితౌట్ బ్రేక్ శబరిమలకి వెళ్ళాను.
అవును, 42 years.
తర్వాత 42 years, 41 years without break వెళ్ళాను. ఆ తర్వాత కరోనా ఫస్ట్ కరోనా ఆగింది, తర్వాత మళ్ళీ సెకండ్ ఇయర్ వెళ్ళాను.
ఓకే,
ఒక మధ్యలో షూటింగ్ వల్ల ఒకే నేనుగా బ్రేక్స్ 1 ఇయరే 42 ఇయర్స్ వెళ్ళాను, మధ్య మధ్యలో వెళ్ళింది కాకుండా. తర్వాత చెన్నైలో మా ఆఫీస్ సాయిబాబా టెంపుల్ కట్టారు.
షిరిడి బాబా గారి టెంపుల్ కట్టారు కదా.
సో మనం డివోషనల్ పర్సన్ ప్లస్ సినిమా, ఈ రెండే ముఖ్యం నాకు.
ఇప్పుడు మూడోది రాజకీయం, జనసేన.
అది వచ్చి దేశభక్తి ఉండడం వల్ల సినిమా ద్వారా, తర్వాత ఈవెన్ దీని ద్వారా అబ్జర్వేషన్, తర్వాత మన మేబీ తెలియదు, మా ఫాదర్ ఆర్మీలో పనిచేశారు అప్పుడు, సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు
అది అస్సలు కదా అక్కడ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు ఎవరికీ తెలియని పాయింట్ ఇప్పుడు చెప్పారు మీరు.
చేశారు. చిన్నప్పుడు రావులపిండి చిట్గాంగ్ అని చెప్పేవాళ్ళు. రావులపిండి వాళ్ళ పాకిస్తాన్లో ఉంది, అంతవరకు వెళ్ళారండి బార్డర్ వరకు అప్పట్లో.
బా అదేలేండి, అప్పుడు అందరూ
సో అది మేబీ బ్లడ్లో ఉందో అని తెలియదు.
100% ఇప్పుడు మీరు అర్థమైపోయింది ఇండియా ఎందుకు వచ్చిందో, ఒకే ఒకటి ఎందుకు వచ్చిందో, ఇవన్నీ ఇప్పుడు హరిహర వీరమల్లు ఎందుకు వస్తుందో, ఇవన్నీ
అందువల్ల దేశం గురించి మోడీ గారికి దేశం గురించి ఆలోచిస్తూ నిస్వార్థంగా
100% 100. One should salute, one should salute. ఎందుకంటే ఎప్పుడు కల్లో కూడా ఏ ఇండియన్ ఊహించనిది, ఊహించడానికి కూడా సాధ్యం లేనిది 370 తీయడం కానీ
ఎందుకు అన్నానంటే ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి చిన్న చిన్న. మనం చదువుకునేటప్పటి నుంచి మనకు America, Russia, Japan, England, China ఇవే పెద్ద పెద్ద దేశాలు ఐడెంటిఫికేషన్ ఉంటాయి.
China.
కానీ ఇండియాతో లాగా చాలా దేశాలు ఉన్నాయి. మనం ఇక్కడ ఉన్నా కానీ మనం గొప్ప అనుకుంటాం. మేము ట్రావెల్ చేసేటప్పుడు ఇండియా గురించి పాత రోజులు పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు. ఒకసారి నేను ఫ్రాన్స్ నుంచి లండన్ వెళ్తుంటే పాస్పోర్ట్ ఇస్తే ఆ పాస్పోర్ట్ చూసి ఇండియా ఐశ్వర్యరాయ్ అన్నాడు. అంటే ఐశ్వర్యరాయ్ వల్ల ఇండియాకి ఐడెంటిఫికేషన్ వచ్చిందని.
ఇండియా అంటే ఐశ్వర్య
అట్లాంటిది ఇవాళ Australia prime minister I'm fan of Narendra Modi అని రెడ్ కార్పెట్ గురించి మన దేశానికి మన వార్ జరుగుతున్నా లేకపోతే అన్ని దేశాలు సపోర్ట్ ఉన్నా నాకు దేశమే ముఖ్యమని రష్యాతోటి పెట్రోలియం తీసుకోవడం చేయడం అంత లెవెల్కి మిగతా కంట్రీస్.
Narendra Modi చాలా బోల్డ్ ప్రైమ్ మినిస్టర్ అండి, బోల్డ్ ప్రైమ్ మినిస్టర్.
కారణం ఏంటంటే దేశం, మా దేశానికి మనం ఏం చేస్తున్నాం, ఎవడేమనుకున్నా మాకు అక్కర్లేదు అనేది కదా.
దేశం, దేశం. ఎగ్జాక్ట్లీ, ఆయనకి అబ్లిగేషన్స్ లేవు, నో అబ్లిగేషన్స్ అతనికి.
అది అది నాకు కళ్యాణ్ గారు కూడా అదే, నాకు రాష్ట్రానికి ప్రజలకు ఇప్పుడు ఆయన తీసుకున్న శాఖలు చూడండి, మామూలు శాఖలు కాదు, చాలా కష్టం, అంటే ఎక్కువ పని ఉండేవి.
అవును, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి రెండు చాలువా
అవి చాలా పని ఉండేవి, చాలా ఎక్కువ పని.
ఎక్కువ.
రోజు విలేజ్లో రోడ్లు వేయాలి, మంచినీళ్ళు చేయాలి, అన్నీ చేయాలి.
రూరల్ డెవలప్మెంట్ అంటే మాటలు కాదు కదా. ఇప్పుడు అర్బన్ డెవలప్మెంట్ వేరండి, 90% డెవలప్ అయి ఉంటుంది, 10% చేస్తే చాలు.
అవును,
బట్ అక్కడ 10% కూడా ఉండదు.
ఉండదు. అవన్నీ చేసి వీళ్ళందరినీ డెవలప్ చేసి, అంటే లోపల ఒక ఆశయం, ఒక సిద్ధాంతం ఉంటేనే, లోపల ఉంటేనే అలాంటి క్రాఫ్ట్ని జస్టిఫై చేయగలరు.
పంచాయతీరాజ్కో దండం. ఎస్, ఒక ఫైర్ ఉండాలండి. అయితే ఒక్కటి అందరికీ అర్థమైన విషయం ఏంటంటేనండి,
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.